మా మాదిగల అణిచివేతకు గురి చేస్తున్న కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడిస్తామని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు దుమల గంగారాం అన్నారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద మండల అధ్యక్షుడు చెవులమద్ది రమేష్ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉంటే ఒక్క సీటు కూడా మాదిగలకు కేటాయించకపోవడం బాధాకరమని, కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మాలల పార్టీగా మారిందని అన్నారు. ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే తన మాల కులస్తులకే ఎంపీ సీట్లు కేటాయిస్తున్నారని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తిగా మాల చేతిలో బందీ అయ్యాడని అన్నారు. డెబ్బై ఐదు శాతం ఉన్న మాదిగ జనాభాకు మూడు స్థానాలలో కనీసం రెండు సీట్లు కేటాయించకుండా మాదిగలను అణిచివేతకు గురి చేస్తున్నారని అన్నారు.
ఇప్పుడు ఇప్పుడు నుండి చాలు చేయండి.
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే మూడు ఎస్సీ కాన్స్టిట్యున్సీల్లో అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలకు ఎంపీ టికెట్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ మరి మాకు మొండి చేయి చూపేయడం జరిగింది. మరి ఈ యొక్క మొండి వైఖరిని నిరసిస్తూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు పది రోజులు కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే మనకు నిర్లక్ష్యం చేస్తే మనకు టికెట్లు ఇవ్వలేదో దాన్ని ఎండగాడుతూ నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం ఇవాళ చేపట్టడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి తన సీఎం పదవి కాపాడుకోవడం కోసం ఏదైతే మల్లికార్ Mallikarjuna Kharge all India Congress party అధ్యక్షులు మరి తన ఆదేశాల మేరకు ఏదైతే నువ్వుగిన మాదిగలకు టికెట్ ఇవ్వాలని అడిగితే నీ సీఎం పదవి ఊడికి బంద్ కెడతామని రేవంత్ రెడ్డి గారిని మరి వాళ్ళు బెదిరియడం వల్ల రేవంత్ రెడ్డి మాదిగల వైపు నిలబడకుండా మాదిగల వైపు నిలబడ్డట్టు స్పష్టంగా మాదిగ సమాజం అర్థం చేసుకుంటూ ఉంది. ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇవాళ మీ రెడ్డిలు మరి బీఆర్ఎస్ నుంచి పార్టీలో నుంచి మీ పార్టీలోకి మారితే మరి సిట్టింగు మరి పార్లమెంటు ఎంపీ టికెట్లు సిట్టింగ్ ఎంపీలకు మళ్ళీ నీ పార్టీలో కూడా మళ్ళీ టికెట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాదిగలు మరి మా మాదిగ బిడ్డ కూడా వరంగల్లో పసునూరు దయాకరు మరి సిట్టింగ్ ఎంపీ సిట్టింగ్ ఎంపీ మరి పార్టీలోకి చేర్చుకున్నావు కానీ మరి మా మాదిగకి ఎందుకు ఇవ్వలేదో నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ అదే విధంగా చేవెళ్ళే మరి రంజిత్ రెడ్డి గారికి ఇచ్చినావు, మరి దానం నాగేందర్కు మరి సికింద్రాబాద్ టికెట్ ఇచ్చినావు. మరి అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి సునీత మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరి టికెట్ ఇచ్చినావు అంటే నీ రెడ్డిలకు ఇస్తున్న ప్రాధాన్యత మరి మాదిగలకు ఎందుకు ఇవ్వలేదు? ఇవాళ ఆరు శాతం ఉన్న రెడ్డిలకే నువ్వు నాలుగు నాలుగు ఎంపీ టికెట్లు ఇచ్చి ఇవాళ పన్నెండు శాతం కలిగి పన్నెండు శాతం ఉన్నటువంటి మాదిగ బిడ్డలకు ఎందుకు టికెట్ ఇవ్వలేదో నువ్వు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలని రేవంత్ రెడ్డి నుండి మల్లికార్జున ఖర్గేను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు డెబ్బై లక్షల మంది మాదిగలు ఉన్నారు. మరి మాదిగలకు టికెట్ ఇవ్వకుండా నువ్వు ఎట్లా మరి పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తావో ఈ మాదిగల సత్యందో మరి వచ్చే లెక్కల్లో ఖచ్చితంగా చూపెడతాం.
సమాజంలో గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసే వ్యక్తులు ఉందంటే అది మాదిగలు అనే సందర్భం గుర్తు చేయొచ్చు. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఇప్పుడున్న ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆయన రాజకీయంలో ఎక్కువ ప్రాధాన్యత మాల వర్గానికి చెందిన వారికి ఎంపీ టికెట్లు ఇవ్వడం వారి ఇవ్వడంపై మందకృష్ణ మాదిగ గారు రాష్ట్ర వ్యాప్తంగా మనకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా గతంలో మాదిగలు లేకుంటే నేను ఎంపీటీసీని కూడా కాలేదు, జెడ్పీసీని కూడా కాలేదని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక సీఎం హోదాలో ఉన్నారు. మాదిగలకు అన్యాయం చేస్తూ గత ప్రభుత్వాల తీరును బట్టి ఇప్పుడు కూడా ఆయన కూడా మాదిగలకు అన్యాయం చేసిందని ఈ సందర్భంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. జగిత్యాల జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. ఇకనైనా.